తెలుగు పద్యమేలా చేదుగా తోచే, తెలుగింటి తేజమేలా చిన్నబోయే. ఏ ఏ ఏ. అందరికీ నమస్కారం. Manga Musical Events ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. నేటి అంశం తెలుగు పద్యం. దేశ భాషలందు తెలుగు లెస్స అని తెలుగు భాషకే వన్నె తెచ్చినటువంటి తరతరాల తెలుగు పద్య సంపద అంతరించిపోతున్న తరుణంలో, ఎందరో మహాకవుల రచనలు మరుగున పడిపోతున్న తరుణంలో, ఎన్నో ఎన్నో పద్యాలు నేటి తరానికి తెలియని పరిస్థితిలో ఉన్న తరుణంలో నేను కొందరి కవుల యొక్క నీతి పద్యాలను తీసుకొని వాటికి రాగాలు సమకూర్చి నేను పాడాలని ప్రయత్నం చేస్తున్నాను. అది నేటి తరానికి అందాలని నాకు ఆకాంక్ష. ధన్యవాదములు. పరోపకారం మానవులకు అత్యంత అవసరమని ఏనుగు లక్ష్మణ కవి గారు ఈ పద్యాన్ని మనకు అందించారు. ఈ పద్యాన్ని నేను మధ్యమావతి రాగంలో మీకు అందించబోతున్నాను. సారీ మా పాని సా సా ని ప మా రి సా. ద్యుమణి పద్మాకరము వికసింపజేయు, ద్యుమణి పద్మాకరము వికసింపజేయు, కుముద హర్షంబు గావించు, కుముద హర్షంబు గావించు అమృత సూతి. అర్ధితుడుగాక అజయమిచ్చు, అర్ధితుడుగాక అజయమిచ్చు అంబుధరుడు. సజ్జనులు దారే పరహితాచరులు. ఆ ఆ ఆ సూర్య చంద్రుడి వల్ల, సూర్యుని వల్ల తామర పూలును, చంద్రుడి వల్ల కలువ పూలును వికసిస్తున్నాయి. మరి ఆ పూలు రోజు మాకు సహాయం చేయండి అని సూర్యచంద్రుల్ని అడుగుతున్నాయా? లేదే. మేఘాలు ఎవరు అడిగినా అడగకపోయినా వాన నీరు అందిస్తూనే ఉన్నాయి. అంటే వారు తమ తమ కర్తవ్యాలు నిర్వర్తిస్తూ పరులకు సహాయం చేస్తున్నారన్నమాట. అలాగే ప్రతి ఒక్కరూ మానవులు శక్తి సామర్థ్యాలు ఉన్నంత వరకు బలహీనులకు పరోపకారం చేయాలని ఈ పద్య తాత్పర్యం. నమస్కారం.